ఏంటి మామ ఇదేం కూర?
కోడిగుడ్డు పచ్చనిపప్పు కూర.
ఆ, తొ నాకు వద్దు తొక్కుల కూర.
ఏమైంది దానికి? తొక్కుల కూర.
ఉమ్, ఉమ్, నచ్చదు.
తొక్కుల కూర ఏందే? ఏమైంది దానికి? ఎందుకు నచ్చదు? ఏమైంది? బాగుంటుంది కదా పచ్చని పప్పు ఉల్లిగడ్డల కూర, కోడిగుడ్లు ఉడికేసా బాగుంటుంది కదా.
ఉహు, ఉహు, ఉహు.
ఏంది ఏమైంది?
ఛీ, గలీజ్ కూర చేసుకుని తినాలి.
ఏ ఆ కూర మంచి కూర కదా, ఏమైంది దానికి?
ఉహు, నాకు నచ్చదు.
ఏమైంది మరి? ఏం తింటావు?
ఉమ్, నేను అడిగిన.
ఊరి నీ అమ్మ జీవితం, అలుగుడు కూడా అలుగుడేందే?
ఉమ్, ఉమ్, చే- ఏందో కూర తొక్కల కూర చేసి నేను తినాలంట.
ఏమైంది దానికి? ఏమైంది? బాగానే ఉంటుంది ఆ కూర, తిను ఈ పూటకి.
ఉమ్, ఉహు.
ఏమైంది? ఏ మరి ఏం కావాలి నీకు?
ఏమొద్దు.
అదేంది మళ్ళా ఏం కావాలి చెప్పు మరి.
ఉహు. ఏమొద్దు.
ఏమైంది ఆ కూరకి? ఏమైంది? డాడీకి హడావిడి అని పొద్దున్నే చేసి పడేసిన ఏదో ఒక కూర అని.
ఉమ్, ఉమ్, ఉహు.
కోడిగుడ్లు ఉడకబెట్టిన బలమే కదా. మరి ఏం హూ అని అంటే ఎట్ట కుదిరిద్ది?
ఏదన్నా ఆ, ఇక ఏమో నాకు ఏం నచ్చదు.
ఏంది? ఎందుకు నచ్చదు?
కూర బాగా గలీజ్గా ఉంది.
ఎందుకు? ఏం బాగోదు?
ఏమో నచ్చదు.
ఎందుకు నచ్చదే? బాగానే ఉంటుంది.
నాకు నా నచ్చిందే కూర చేస్తా.
లొట్టు మీద కాకిలా కడుతున్నావు ఎందుకే?
గట్టిగా రాకుండా.
నుప్పు దొక్కిన కోతిలా కడుతున్నావు ఎందుకు?
ఉమ్,
అసలు నీ మొఖాన్ని కూరలు వచ్చా చేయటం?
ఉమ్.
లైవ్లో చేయమన్నాడుగా మీ ఆయన ఒకసారి.
అంటే చేయమంటే చేస్తా. నా నా ఇష్టం.
మీ ఆయన ఒకసారి ఏమన్నాడు? లైవ్లో కూర చేసి పెట్టమను నీ బిడ్డని అన్నాడు.
నా ఇష్టం అన్న.
నేను పక్కన ఉండేది నీకు కూర రాదు చేయటం.
ఉమ్,
ఉప్పు ఎప్పుడు వేయాలో, కారం ఎప్పుడు వేయాలో, మసాలాలు అల్లం వెల్లిపాయలు ఎప్పుడు వేయాలో తెలియదు. పోజులు దొక్కుతున్నావేందే?
ఉమ్,
పోనీలే అని వంట చేసిన లేవంగానే ఏదో ఒకటని వద్దు అని అంటే నువ్వేంది?
ఉమ్, ఉమ్. అవును, తినను.
ఎందుకు?
ఉహు.
మీ ఆయన చేసి పెట్టిపోయి మరి.
ఉమ్, అది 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 కూడా తినరు నవి.
నవీన్ తిండా?
ఆ ఆ కూర కూడా వద్దంటారు.
మరి ఏం కూర నీకు నీ మొగుడికి ఏం కూర కావాలి?
చేయండి మంచి ఫ్రెషర్గా
ఏం కావాలి?
బిర్యానీ రైస్, చికెన్ రైస్.
ఉయ్ బిర్యానీ కావాలా? చికెన్ బిర్యానీ.
ఉమ్, ఉమ్.
ఆహా, ఆ కూరకేమైందో?
నాకొద్దు.
ఏదో ఒకట్లే తినవమ్మా పోజులు.
ఉహు, ఉహు.
లొట్టు మీద కాకిలా కరుతున్నావు ఎందుకు?
ఆ, అరవక.
ఏమైంది ఆ కూరకేమైంది?
ఆ, సరే.
శుభ్రంగా చక్కగా వండినా బాగుంటుంది, మంచిగానే ఉంటుంది, తినవే.
ఆ,
ఈ పూటకు తిందాం, సాయంత్రం ఏదో ఒకటి చేసుకుందాం.
ఉహు, నచ్చదు. ఉహు. వద్దు.
వద్దా?
వద్దు.
మరి ఇప్పుడు ఏం చేయాలి? నా వల్ల కాదు ఇంత పొద్దున. ఎండ చూడు ఎట్టుందో. ఈ ఎండలకు పోనీలని ఏదో ఒకటి చేసిన, నా చేత కాకపోయినా కానీ.
ఉమ్, ఎండ ఏ- ఆ, చేత కాదు. ఎండలో ఏదైనా చేసుకోవాలి.
ఏం చేసుకుంటామే? ఏదో ఒకటి చారు బలమే కదా, మంచిదే చలవా.
ఏదైనా చేసుకో.
చారు మంచిదని చేసిన, వద్దు వద్దు అని అంటావేంది?
ఉహు, తినం తినం.
ఇయ్య నీ మొఖానికి కూర వండటం కూడా రాదు, అన్నం వండటం ఒకటే వచ్చు.
ఉమ్, ఉమ్,
అయినా మళ్ళీ ఫోజులు నువ్వు. ఆగవయ్యా నీ గోల. మీ మమ్మీ ఏందో ఫైటింగ్ చేస్తుంది నాతోటి. ఆ పోనీలని నేను ఏదో ఒకటి వండి పెట్టిన నేను, పిల్లగాళ్ళు ఉన్న పని ఎండకని.
ఉమ్, ఉమ్.
మళ్ళీ నాకు అదొద్దు ఇదొద్దు అని ఫోజులు చెప్తున్నావేందే?
అవును, నచ్చదు.
ఏం చేస్తాను?
కూర కలుపుతాను.
ఏం ఏం కూర కలుపుతావు? అంతా అయిపోయింది కూడా, కూర అప్పుడే అయిపోయింది చేసిన. ఏం బాగాలేదు ఆ కూరకి? ఏమైంది అంత చక్కగా ఉంటే?
నా గలీజ్.
ఎంత చక్కగా ఉంది, మళ్ళీ ఎందుకు కలుపుతున్నావు? నా కూర ఇష్టం లేనప్పుడు నా కూర ఎందుకు కలుపుతున్నావే?
ఏమో.
బాగానే ఉంటుంది, తిని కూర తిను, బాగానే ఉంటుంది.
వద్దు.
ఎందుకు వద్దు?
నచ్చదు.
నువ్వు పై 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 ఇటు ఇటు కలిపి కూర చేసినట్టుగా యాక్షన్ చేస్తావు, పెద్ద పోజులు దొబ్బుతావు. కూర రాకపోయినా కానీ వచ్చినట్టు చేస్తావు. మీ ఆయన ఏమన్నాడు? లైవ్లో చేసి పెట్టమని నీ బిడ్డని అన్నాడు. కూర చేయడమే రాదు కానీ నువ్వు పెద్ద పోజులు దొబ్బుతున్నావా? ఏమమ్మా,
నాకు ఆ కూర నచ్చదు. మా ఆయన, మా పిల్లలకి, మా డాడీకి.
ఎవరికి నచ్చదా? మీ డాడీ చారులు అంటే ఇష్టమే.
ఆయన పనికి మన చారులు తినాలంటే, ఆయన పనికి మన చారులు తింటే మేము తింటాము.
మీ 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 డాడీ చారు ప్రియుడే
ఏది పప్పు ఆయన చెప్తే నువ్వు
అంటే ఓయమ్మో. అవును మరి చారులే చేయమంటాడు ఎండకి, దానికి చేసిన తప్పేముంది?
అమ్ము వద్దమ్మా, కక్కమంటే కక్కుతా, తినకుందైనా ఉపవాసమైనా ఉంది చారులు తింటే అంతే.
వామ్మోనా? ఉపవాసం ఉంటావా? ఏంది పూట ఉపవాసం ఉండవే? ఉండు, ఉపవాసం ఉండు.
ఉంటే మరిగా ఇబ్బందిగా.
ఉపవాసం ఉండేనే ఉంటావా? మరి ఏం కావాలి చెప్పు మరి, ఇక డాడీతో తెప్పిస్తా. చెప్పు చెప్పు మరి ఏం కావాలో చెప్పు మరి.
చికెన్ అయినా ఫిష్ బిర్యానీ అయినా చెప్పు మా ఇద్దరు.
చికెన్ అయినా ఫిష్. ఇంత పొద్దున్నే నీకోసం నీ తాత చేసి పెట్టిండాడు chicken biryani, fish biryani. Chicken తెప్పించి ఫ్రై చేయనా మరి? ఇంత పొద్దున్నే రెస్టారెంట్ నీ తాత తీసిండు, తీసి అమ్మ మనవరాల రా నీకోసం ఫిష్ బిర్యానీ చేసి రెడీగా ఉంచినా అని అంటాడు వాడు. ఏమమ్మా పోజులు దొరుకుతున్నవేంది? పోనీలని వంట నేర్పిస్తున్నా, నా బిడ్డ కూతురు మంచిగా వంట నేర్చుకుంటుంది, ఇకనైనా మంచిగా వంటలు చేసి పెట్టిద్ది వాళ్ళ ఆయనకి వాళ్ళ పిల్లలకి అని నేనేదో చేపిస్తంటే ఇవాళ వంట చేయడానికి రాకపోగా దొంగదానా మళ్ళీ ఈ కూర ఎవడికి కావాలని పోజులు దొరుకుతావు.
ఈ కూర నాకు నచ్చిద్దా?
ఎందుకు నచ్చదు? చలవా మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది, తినాలి. మళ్ళీ కొడుకు కూడా వంకలు. మళ్ళీ ఏమైందయ్యా తినటానికి ఏమైంది? కక్కులు కక్కుతున్నావు? ఓయమ్మో, తల్లి కొడుకులు మాత్రం కక్కులు కక్కుతున్నారు కదా. పచ్చని పప్పు ఉల్లిగడ్డల కూర బాగోదా ఫ్రెండ్స్ చెప్పండి? ఎంత బాగుంటుంది చూడు. మా బిడ్డ చూడండి, మా చిన్ను చూడండి ఎట్లా చేస్తుందో. బాగోదు, ఎవరికి కావాలో ఆ కూర అంటుంది.
ఏ వద్దు అని బండి తోకుల కూర చేసి నాకు ఇక బండి.
తొక్కుల కూర అదంట, తొక్కుల కూర అంట ఫ్రెండ్స్ చూసారా? ఇది ఏమైనా పద్ధతేనా? పచ్చని పప్పు ఉల్లిగడ్డల కూర అంటే తొక్కుల కూర అంట. ఏం చెప్పాలి నేను నా బిడ్డకి? దీనికి వంట రాదు, ఇంకా పోనీలే నేను నేర్పిస్తానా.
ఓ వంట చేస్తూనే ఉన్నా.
అయినా సరే ఏం చేసినవి వంట?
చే నేర్చుకుంటున్నా.
ఎప్పుడు?
మా ఆయనకి నచ్చదు. ఆ కూర చేసి పంపితే అని అంటాడు. చికెన్ ఫ్రై చేసి, చికెన్ టమాటా చేసి, టమాటా వేసి వండి తింటారు.
ఓ ఓయమ్మో,
నేను తో తోజమ్మ అందరం తింటాం చికెన్ కర్రీ.
ఆహా చాలా ఉంది. మీ ఆయనకు కూడా నచ్చదా పచ్చని పప్పు ఉల్లిగడ్డల కూర?
నేను చెప్తాగా వద్దంటగా.
తిని ఆ తింటావా బాక్స్లో వేసి ఇస్తా అంటే తింటున్నా.
మీ ఆయన కూడా కక్కుతాడు, నువ్వు కక్కుతావా? వారిని మీ కాడ చాలా ఉంది.
సరే.
సర్లేండి ఫ్రెండ్స్, చూసారా పచ్చని పప్పు ఉల్లిగడ్డల కూర అంటే వీళ్ళకి నచ్చదట. పద్ధతేనా? లొట్టు మీద కాకిలాగా అరుస్తుంది, నుప్పు దొక్కిన కోతిలాగా అరుస్తుంది, కూర బాగోదు అది ఇది అని పోజులు దొక్కుతుంది. ఏం చెప్పాలా ఫ్రెండ్స్ దీంతోటిగా? ఏమ్మా సరే చికెన్ అన్న తెప్పిస్తలే మరి కొద్దిగా సేపు అయ్యాక, ఏమంటావు?
సరే.
సాయంత్రం తెప్పినా?
సాయంత్రం చీకట్లో చేయి, మంచి రీతికి కోతులు తిట్టేప్పుడు.
వా అంటే ఇప్పుడే చేయాలనా?
పదిన్నర మధ్యాహ్నం పన్నెండింటికి చేయి.
మధ్యాహ్నం చేయనా? మరి ఈ పూటకి తినరాదు మరి? అప్పటిదాకా ఉపవాసం ఉంటావా? ఉండు మరి.
అలా ఉంటున్నా.
సర్లే మరి మీ తాత చికెన్ బిర్యానీ షాప్ తీస్తాడు, పోయి కొనుక్కొచ్చుకో పోయి.
తాత పో, తాత చనిపోయాడు కదా.
చూసారా ఫ్రెండ్స్, పచ్చనిపప్పు ఉల్లిగడ్డల కూర అంటే నా కూతురికి నచ్చలేదట. ఏం వద్దు ఎవడికి కావాలా తొక్కులో కూర అంటుంది. ఇది ఫ్రెండ్స్ మా కూతురు, దానికి వంట రావట్లేదు, నేను నేర్పిస్తున్నా ఇంకా పోనీలే అని ఎవడికి కావాలో ఈ కూర అంటుంది.
నేర్చుకుంటానా?
సర్లేండి ఫ్రెండ్స్, ఓకే మీకు నచ్చిద్దా లేదా చెప్పండి friends. Asha Nivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ లేండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you. Bye అన్న చెప్తావా?
బాయ్.
అబ్బో.